జడ చేతన్ గుణదోషమై విశ్వకీన్హ కర్తార్, సంత హంస గుణ గహహింపై పరిహరి బారి వికార్. రామచరిత మానస్ని రచించినటువంటి మహాకవి తులసీదాస్ చెప్పిన మాటలు ఇవి. దీని అర్థం ఏమిటి అంటే, దేవుడు ఈ ప్రపంచాన్ని జడచేతన పదార్థాలతో సృష్టించి ఇందులో మంచి చెడు గుణాలను కూడా ఏర్పాటు చేశాడు. ఒక హంస పాలు మరియు నీళ్లు కలిపిన మిశ్రమంలోంచి పాలను మాత్రమే తీసుకుని నీటిని వదిలేస్తుంది. అలాగే ఒక సత్పురుషుడు కూడా, ఒక భక్తుడు కూడా మంచి చెడు కలిసిపోయినటువంటి ఈ ప్రపంచంలోంచి మంచిని మాత్రమే తీసుకొని చెడును విడిచిపెట్టాలి, త్యజించాలి అని. మనలో చాలామంది చెప్తూ ఉంటారు, ప్రపంచంలో ఎటు చూసినా సరే చెడే కనిపిస్తుందండి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో మన మంచిని ఆచరించడము, మంచి ఆలోచనలు చేయడము, మంచిని స్థాపించడము అసాధ్యమైన విషయం అని చెప్తూ ఉంటారు. కానీ జీవితం ఒక పరీక్ష అంటే అది దీంట్లోనే మనకి మన జీవితాల్లో అడుగడుగున ఎటువంటి పరీక్ష ఎదురైనా సరే అక్కడ మనము మన విచక్షణతో మంచిని మాత్రమే స్వీకరించి చెడుని విడిచిపెట్టగలగాలి. మన ధర్మశాస్త్రాలలో మనం మంచి వైపునకు మరలడానికి, మంచిని ఆచరించడానికి మనకి ప్రేరణనిచ్చే సిద్ధాంతాలు పుష్కలంగా బోధించబడ్డాయి. ఉదాహరణకి భగవద్గీతలో నమే భక్తః ప్రణశ్యతి అంటాడు. అంటే నా భక్తుడు చెడడు అని. మరి ఈనాడు చెడు చేస్తున్నవాడు, చెడుల్లో మునిగిపోయి ఉన్నవాడు కూడా తనను తాను భక్తుడిగానే చెప్పుకుంటున్నాడు. ఇదేంటి అంటే ఖురాన్ గ్రంథంలో మీరు దేవునికి ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి అంటాడు. అంటే మనం కేవలము దేవుని మీద భక్తి కలిగి ఉంటే సరిపోదు, ఆ భక్తికి నిదర్శనంగా మనలో భయభీతులు కూడా ఉండాలి. అది కూడా దేవుడు ఎక్కడో ఒక ప్రదేశంలో, గుళ్ళో, మసీదులో, చర్చిలో ఉన్నాడని కాదు. మనం ఎక్కడ ఉన్నా మనతో పాటు దేవుడు ఉన్నాడనే స్పృహ మనకి ఉండాలి. మనం ఏం మాట్లాడినా దేవుడు వింటున్నాడనే ఆలోచన మనలో ఉండాలి. మనం చేసే ప్రతి పనిని దేవుడు గమనిస్తున్నాడు అని మనము గుర్తించాలి. అందుకే బైబిల్ గ్రంథంలో యెహోవా యందు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జనాలు చెడును విసర్జిస్తారు అని చెప్పడం జరిగింది. ఇది ఇంకొకటి, మనం మరణాన్ని మాటిమాటికి గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ జీవితంలో మనము చిన్న చిన్న విషయాలకి ఆశపడి తప్పుడు దారులు తొక్కేస్తే ఈ జీవితమే తాత్కాలికమైన జీవితం. దీని తర్వాత ఒక శాశ్వతమైన జీవితం రాబోతుంది. అక్కడ దేవుని ముందు మనం సమాధానం చెప్పాలి అనే స్పృహ మనలో ఉండాలి. ఖురాన్ గ్రంథంలో అల్హాకు ముత్తకాసుర్ హత్తా జుర్తుముల్ మఖాబిర్ అంటాడు. ఒకరిని మించి ఒకరు ప్రపంచాన్ని అధికంగా పొందాలనే ధ్యాస మిమ్మల్ని ఏమరపాటులో పడేస్తుంది. చివరకు ఇదే ధ్యాసలో మీరు శ్మశానానికి కూడా చేరిపోతారు అని. వాస్తవం కదా. ఈ రోజున ఇది తాత్కాలికమైన జీవితం అని గ్రహించలేక మనము ఏదో పొందాలి, ఏదో సాధించేయాలి, ఏదో కూడబెట్టుకోవాలి, నన్ను నేను నిరూపించుకోవాలి ఈ ప్రపంచంలో అని ఈ తాపత్రయంలో, ఈ భ్రమలో పడిపోయి మంచి చెడుల విచక్షణ మర్చిపోయి జీవితాన్ని గడిపేస్తున్నాం. కాదు, మన జీవితం తాత్కాలికమైన జీవితం. ఇది ఏదో ఒక రోజున అంతమైపోతుంది. దీని తర్వాత ఒక శాశ్వతమైన జీవితం వస్తుంది. అక్కడ ఈ జీవితానికి గాను దేవుడు లెక్క చేసి మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఉన్నంతకాలము కూడా ఆయన చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, మన ప్రతి చర్యకు లెక్క తీసుకుంటాడని స్పృహతో మనం జీవితాన్ని గడిపితే మనం కూడా హంసలాగే మన ముందు ఎన్ని రకాల సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి బయటపడేందుకు మంచి మార్గాలను ఎంచుకుంటాం. కానీ దారి తప్పి చెడు వైపునకు మాత్రం మనం ఎన్నటికీ పోము.